ఓం నమః శివాయ. ఫిబ్రవరి ఆరు మరియు ఏడవ తేదీలో మీలో వచ్చే మార్పులు, సంకేతాలు, శుభయోగాలు అనేవి ఈ రెండు రోజుల్లో రాబోతున్నాయి. రెండు రోజుల్లో మీ దిశను మార్చే శక్తి మీ దగ్గరికి వస్తుంది. ఈ శుభయోగం మీ మంచి నిర్ణయాలతో మీ జీవితాన్ని మార్చేస్తుంది. అలాగే మీ జీవితం అనేది ఏ విధంగా ఉండాలి, మీ ప్రేమ, ఆర్థికంగా అన్ని విధాలుగా ఎలాంటి అనుకూలత ఇస్తుంది, ఇలాంటి సమయం మీకు మళ్ళీ తిరిగి వస్తుందా లేదా, ఈ సమయాన్ని మీరు ఎలా సద్వినియోగం చేసుకోవాలి అనేవి పూర్తి అంశాలు ఈ వీడియోలో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలము జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. వీరి యొక్క cell number double nine zero eight nine double three seven six zero. Number one స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్. భార్యాభర్తల వద్ద కలహాలు రావడం, ప్రేమించుకున్న వారు దూరం అవ్వడం, మనశ్శాంతి లేకపోవడం, శత్రుపీడ, నరఘోష, నాగదోషం, శత్రు ప్రయోగాలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు మరియు ఎటువంటి సమస్యలకైనా శాశ్వతమైన పరిష్కారం చూపబడును. స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు ఫోన్లో చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి, మీకు పరిష్కారం అనేది వెంటనే దొరుకుతుంది. ఎలాంటి సమస్యకైనా పరిష్కారం ఈ గురూజీ చెప్పగలుగుతారు. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న సమస్యలు, ఆర్థిక నష్టాలు, సందేహాలు ఇవన్నీ మీకు ఎందుకు వచ్చాయో అనేవి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి మాటను శ్రద్ధగా విన్నట్లయితే, ఎక్కడ స్కిప్ చేయకుండా విన్నట్లయితేనే మీకు ఈ వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ జీవితంలో ఏం చేయాలి, ఎలాంటి అవకాశాలు వస్తున్నాయి అనేవి కూడా పూర్తిగా అర్థమవుతాయి. సహజంగానే సింహరాశి వారికి నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటాయి. ఏదైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఎలాంటి సమస్య వచ్చినా వెనుకడుగు వేయకుండా ముందుకు వెళ్తారు. కానీ ఫిబ్రవరి ఆరు మరియు ఏడవ తేదీలో వీరికి ఈ ధైర్యం అనేది గ్రహాలు ఏర్పరిచిన యోగాలు వలన మీ జీవితంలో ఒక లోతైన మార్పు తెలుస్తుంది. ఆ మార్పు వలన మీ జీవితంలో ఎలాంటి కష్ట నష్టాలు లేకుండా, జీవితంలో సమయాన్ని వృధా చేసుకోకుండా ఎలా ఉండాలి అనేవి పూర్తిగా అర్థమవుతాయి. అలాగే ఎవరితో ఎంతవరకు మాట్లాడాలి, ఎవరిని పూర్తిగా నమ్మాలో కూడా ఈ రోజున అర్థమవుతాయి. సాధారణ రాశి ఫలం కాదు. ఈ రాశివారు చాలా గొప్పవారు. వీరికి ధైర్యం, సాహసం అనేవి ఎక్కువగా ఉండడం వలన వీరు ఏది చేసినా కలిసి రావడంతో పాటు కొన్ని విషయాలలో కొంతమందిని పూర్తిగా నమ్మడం వలన చాలా నష్టపోయారు. కానీ ఇప్పుడు మళ్ళీ అలాంటి సమయం రాకుండా మీకు అదృష్ట సమయం మాత్రమే వస్తుంది. కొంతకాలంగా ఎదుర్కొంటున్న సమస్యలన్నీ ఇప్పుడు తీరిపోయే ఒక కొలిక్కి వస్తుంది. ఈ రెండు రోజుల్లో మనసులో ఉన్న భారమంతా తగ్గిపోయి ప్రశాంతంగా ఉంటారు. ఒక తేలికపాటి నిర్ణయం తీసుకొని వీరు ఓ పనుల్లో లీనమై ఉంటారు. ఈ రెండు రోజుల్లో సూర్యుడు కర్మస్థానంలో ఉండడం వలన మీరు చేసే ప్రతి పని కూడా భవిష్యత్తులో ప్రభావం చూపించే చూపే స్థితిలో ఉండడం వలన ఒక స్పష్టమైన సంకేతం కలుగుతుంది. దాని వలన మీరు ఎంతో సంతోషంగా ఉంటారు. ఏది చేయాలి, ఎలాంటి పని చేస్తే మీరు ఎదుగుతారు, అలాగే నష్టాలు లాభాలు ఏ విధంగా ఉంటాయి, ఎలాంటి వ్యాపారంలో లాభాలు వస్తాయి అనేవి పూర్తిగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని ముందడుగు వేస్తారు. ఒక మాట రూపంలో కావచ్చు లేదా ఒక సంఘటన వల్ల కావచ్చు, కానీ ఖచ్చితంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. అనుకోనటువంటి సంఘటన జరుగుతుంది. అలాగే ఒక సమాచారం అందడం వలన మీకు సంతోషం మాత్రమే ఇస్తుంది. ఇప్పటి వరకు మీరు గడిచిన కాలంలో సరి అయిన దారిలో ఉన్నామా లేదా, లేదా ఆ దారిలో ఎలాంటి అడ్డంకులు వచ్చాయి, ఎలాంటి తప్పు పని చేయకూడదు అనేవి ఈరోజు స్పష్టత అనేది వస్తుంది. ఆ నిర్ణయంలో మీరు భవిష్యత్తులో ఎలాంటి తప్పు చేయకుండా, ఎలాంటి మిస్టేక్ చేయకుండా ఉంటారు. ప్రశ్నలకు సమాధానాలు కూడా ఈ రెండు రోజుల్లో దొరుకుతాయి. మీ మనసు ఎన్నో ప్రశ్నిస్తుంది, దానికి సమాధానాలు కూడా దొరుకుతాయి. సింహరాశి వారికి ఇస్తున్న కీలకమైన గ్రహాల సంకేతం కాబట్టి మీ జీవితం మీ చేతుల్లోనే ఉంటుంది. అన్ని గ్రహాలు అనుకూలంగా ఉంటున్నాయి. మీ చే జీవిత రేఖలు మీ చేతుల్లోనే మార్చుకోగలుగుతారు. అది మీకు అలాంటి శక్తివంతమైన ధైర్యవంతమైన శక్తి మీకు ఉంటుంది. ఈ రెండు రోజుల్లో గురుగ్రహ ప్రభావం బలపడుతుంది. భాగ్యస్థానంలో గురుబలం ఉండడం వలన మీకు ఆర్థికంగా ఎంతో ఎదుగుతారు, మంచి అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా మీరు గతంలో ఎన్నో దాన ధర్మాలు చేశారు. వాటిలో ఒక మంచి చేయడం వలన మీకు ఒక అడ్డంకు అనేది తొలగిపోయి జీవితంలో ఎంతో సంతోషంగా ఉండడానికి మీకు మంచి అవకాశం వస్తుంది. జీవితంలో ఎదగడానికి అవకాశం మీకు రావడం చాలా అదృష్టం అనేది ఉండాలి. ఒక త్యాగం చేసినట్లయితే అది ఇప్పుడు మీకు మంచి ఫలితంగా మారబోతుంది. కాబట్టి త్యాగాలు, దాన ధర్మాలు సింహరాశి వ్యక్తులు ఎన్నో చేశారు. వాటిలో ఒక ఫలితం అనేది మీకు వస్తుంది. దాని వలన అదృష్టం, ఐశ్వర్యం, ఆర్థికంగా ఎంతో ఎదుగుతారు. వ్యాపారం చేసేవారికి అన్ని విధాలుగా అనుకునేటట్లు గురువు బలం వలన అదృష్టం అనేది మీ వెంటే వస్తుంది. గతంలో నష్టాలు చూశారు, కష్టాలు చూశారు, కానీ ఇప్పుడన్నీ తొలగిపోయి ఆనందంగా ఉండే సమయం వచ్చింది. ఈ సింహరాశి వ్యక్తులు ఇది ఈరోజు జరుగుతుందని ఊహించలేకపోయాను అని చాలా సంతోషిస్తారు. అలాంటి సంఘటన మీ చుట్టూ జరుగుతుంది. మీరు ఎంతో సంతోషంతో పాటు చాలా అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇది మీ కర్మఫలం మాత్రమే. అలాగే అన్ని విధాలుగా అనుకూలంగా ఉన్నా కూడా శని ప్రభావం కాస్త తక్కువగా ఉంటుంది కాబట్టి మీకు మాట తీరు అనేది కాస్త జాగ్రత్తగా మాట్లాడండి, లేదా చాలా ఇబ్బందుల్లోకి వస్తుంది. చెప్పిన మాట మీ ఉద్దేశం కాకపోయినా ఎదుటివారు అపార్థం చేసుకొని మిమ్మల్ని ద్వేషిస్తారు. అలాగే మీకున్న పరువు హోదా అనేవి కూడా తొలగిపోతాయి. కాబట్టి ఎవరికి ఎలాంటి సలహాలు ఇవ్వకుండా వారు అడిగితే మాత్రమే ఇలాంటి అభిప్రాయం ఉంటుంది అని స్పష్టంగా చెప్పండి, లేదా ఇబ్బందుల్లోకి వెళ్తారు. అలాగే ఈరోజు కోపం అనేది తగ్గించుకోండి. ఈ మాట తీరులో వేరే అపార్థం చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి ముఖ్యంగా కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని అపా చేసుకుంటారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగంలో ఎవరితోనైనా సంభాషణ చేసినట్లయితే ఆ సంభాషణలో కూడా అపార్థాలు రావచ్చు. కాబట్టి ఈ రెండు రోజులు మీరు కాస్త మౌనం పాటిస్తే చాలా మంచిది. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాత్రమే ఒక హద్దు అనేది పెట్టుకోండి. మంచి నిర్ణయాలు తీసుకుంటారు, కానీ కొన్ని విషయాలలో ఒకటి తొందరపాటు నిర్ణయం అనేది తీసుకుంటారు. దాని వలన నష్టం అనేది కలుగుతుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఆలోచించి మీ స్వంత నిర్ణయం కాకుండా మీ కుటుంబ సభ్యులతో కూడా దానిని చర్చించుకోండి. దాని వలన మీ నిర్ణయం కరెక్టా కాదా అనేది కూడా అర్థమవుతుంది. ఎలాంటి కష్టం వచ్చినా ఇది తాత్కాలికమే అని అర్థం చేసుకోండి. అలాగే ప్రేమలో ఉన్నవారికి కొన్ని అపార్థాలు చోటు చేసుకోవడం వలన మీకు దూరం అనేది పెరుగుతుంది. కాబట్టి ఎవరితో ఎంతవరకు మాట్లాడాలి, ఎవరితో ఎలా ఉండాలి అని ఈరోజు తెలుసుకోండి. ముఖ్యంగా మీరు ప్రేమలో ఉన్నవారైతే ఈరోజు ఒక చిన్న గిఫ్ట్ ఇవ్వండి. దాని వలన మీ పార్ట్నర్ ఎంతో సంతోషిస్తుంది. మాటల్లో కాకుండా చేతల్లో చేసినట్లయితే మీరు వారు ఎంతో సంతోషంగా ఉండగలుగుతారు.